హలో గాయ్స్, ఈ వీడియోలో పూర్తిగా ఒంగోలు నుంచి కోటప్పకొండకు వెళ్ళడానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఆ యొక్క కోటప్పకొండలో ఉన్నటువంటి ఫుల్ డీటెయిల్స్ అటువంటివి ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తాను. ఫుల్గా వాచ్ చేయండి వీడియోని, don't miss it. Okay, first Ongole నుంచి కోటప్పకొండకి డిస్టెన్స్ అయితే 91 కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. మేమేం చేసామంటే ఒక కార్ అయితే మాదే ఓన్ కార్, ఆ కార్లో ట్రావెలింగ్ స్టార్ట్ చేసాము. ఈ ట్రావెలింగ్ చూడండి ఈ విధంగా ఫుల్ చిలకలూరుపేట వరకు హైవేనే, అక్కడ వరకు 60 కిలోమీటర్స్ వస్తుంది నియర్ ఒంగోలు టు చిలకలూరుపేట. ఇదంతా ఫుల్ హైవే. మనమైతే 1.5 అవర్లో కోటప్పకొండ రీచ్ అవ్వచ్చు. చిలకలూరుపేట వరకు 1 అవర్లోనే వెళ్ళిపోవచ్చు. అంత ఫుల్ హైవే NH 15 అది. ఓకే చూడండి, బడ్జెట్కి వచ్చేసరికి మాకైతే కారుకి ఇది పెట్రోల్ ఒక 2000 కొట్టిస్తే మేము చుట్టుపక్కల ప్రాంతాలు కానీ అన్నీ కూడా కవర్ చేసుకున్నాము. చూడండి, చూస్తున్నాం, ఇదే కోటప్పకొండ కనిపిస్తున్నది. అక్కడ చిన్న డాట్ లాగా కనిపిస్తున్నది స్టెప్స్, వాక్ బై వాక్ మనం కోటప్పకొండ పైకి రీచ్ అవటానికి. ఇక చూడండి, ఇదైతే జస్ట్ వన్ వేనే రోడ్డు, ఘాట్ రోడ్డు ఉంటుంది. 4 కిలోమీటర్స్ ఉంటుంది పైకి కోటప్పకొండ. చూడండి, ఇదే స్ట్రైట్ మనకి ఆ కనిపిస్తున్న ఎదురుగా కనిపిస్తున్నటువంటి కొండే కోటప్పకొండ, దాని మీద ఉన్నదే టెంపుల్. చూశారు కదండి. ఇక్కడ ఇది జంక్షన్, మనం చూస్తున్న జంక్షన్, ఇది ముఖద్వారము. స్ట్రైట్గా ఉన్నది బై వాక్ వెళ్ళేటటువంటి ముఖద్వారము. ఇక్కడ జంక్షన్ 4 వేస్ కలుస్తాయి మనకి. చూస్తే ఇక్కడ నుంచి మేము లెఫ్ట్ తీసుకున్నాము. లెఫ్ట్ తీసుకొని జస్ట్ 2 కిలోమీటర్స్ వెళ్తే ఇది అనేది ఘాట్ రోడ్డు ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంచెం సెల్ఫ్ డ్రైవింగ్ అయితే కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. ఘాట్ రోడ్డు ఉంటుంది. ముందుగా పైన వెహికల్స్ యొక్క పార్కింగ్ ఫీ కానీ ఇక్కడ ముందుగానే కలెక్ట్ చేస్తారు. చెక్ పోస్ట్ లాంటి ఇక్కడ చెక్ పోస్ట్ లాంటి పెట్టేశారు చూడండి.
ఫార్ అవే వెళ్తున్నారు ఎక్కువ వీకెండ్స్, సాటర్డే, సండే, ఈ విధంగా ఫ్రైడే ఎక్కువగా వెళ్తుంటారు ఇక్కడికి కోటప్పకొండకి. మనకు తెలుసు కోటప్పకొండ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఫేమస్ ఎలక్ట్రికల్ ప్రభలు కడుతుంటారు భారీ బడ్జెట్ తోటి. ఓకే, వచ్చాం. ఇదే పైకి వెహికల్ యొక్క వెళ్ళేటువంటి ఘాట్ రోడ్డు. ఇక్కడ చూడండి, ఈ విధంగా కార్ని అయితే ఆపారు. ఫీజు, పార్కింగ్ ఫీజు అనుకోవాలి, లేదా ఫీజుని అయితే కట్టాలి. 40 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్, వెహికల్కి 40 రూపీస్ ఉంటుంది. టికెట్ కూడా ఇస్తారు మనకి, చలానా 40 కట్టినట్టు. చూడండి, వెహికల్స్ వస్తున్నాయి. ఇక్కడ నుంచి single road, one way, full ghat road. Road కూడా విడ్త్ బాగా నేరోగా ఉంటుంది. వెహికల్ అయితే కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, సడన్గా వస్తుంటాయి వెహికల్స్. చూడండి, ఆ కనిపిస్తున్నదే ఒకే ఒక సింగిల్ రోడ్. వెహికల్స్ వచ్చేవి పోయేవి అన్నీ ఈ ద్వారానే వెళ్ళాలి. అయితే ఇక్కడ మనకి పైన కొటేషన్స్ అనేవి కూడా ఉంటాయి, మనం చక్కగా అవి కూడా చదువుకోవచ్చు. ఫుల్ సెక్యూర్గా లెఫ్ట్ సైడ్ మనకి బార్కెటింగ్ అనేవి అరేంజ్ చేస్తున్నారు. Don't worry about this. అలాగే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది ఈ రోడ్డు అనేది, ఎందుకంటే పూల మొక్కల్ని రోడ్డుకి ఇరువైపులా నాటారు, అదొకటి. ఇక్కడికి ఎక్కువగా ఫ్రెండ్స్ యూత్ అనేది వాళ్ళు సరదాగా వస్తుంటారు ఫొటోస్ దిగటానికి కానీ, ఒక వ్యూ అనేది బాగా అద్భుతంగా ఉంటుంది మనం చూడటానికి. కొండపైకి 4 కిలోమీటర్స్ ఉంటే ఒక్కొక్క కిలోమీటర్కి ఒక్కొక్క టెంపుల్ అనేది, స్మాల్ టెంపుల్, ఒక స్టాచ్యూ అనేది పెట్టుంటారు. అక్కడ బాగా కూర్చోటానికి ఫెసిలిటీస్ ఇవన్నీ కల్పిస్తుంటారు. సో బై ఆన్ the వేలోనే మనం థ్రిల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, వెహికల్స్ అలా స్పీడ్గా వస్తున్నాయి. సో కేర్ఫుల్గా కారుని అయితే డ్రైవింగ్ చేయాలి మేము. 40 కంటే ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళడానికి వీలు ఉండదు, డేంజర్ కూడా, ఎందుకంటే వన్ వే ఘాట్ రోడ్. చుట్టుపక్కల పూల మొక్కలు ఉంటాయి బాగా చూడటానికి. అలాగే మనం కొంచెం ఆగి అటు సైడ్ ఇటు సైడ్ సెల్ఫీస్ ఫొటోస్ తీసుకోవటానికి కానీ, ఒక బ్యాక్గ్రౌండ్ కానీ ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది.
ఒక కపుల్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఈ కోటప్పకొండని. చూడండి, ఈ విధంగా స్టాచ్యూ అక్కడ వెంకటేశ్వర పద్మనాభ పొజిషన్లో వెంకటేశ్వర స్వామి వారు అయితే స్టాచ్యూ చూశారు. ఆ విధంగా ఒక 4 అయితే 1 కిలోమీటర్కి ఒక స్టెప్స్ అలాగా బ్రేక్ లాగా అరేంజ్ చేస్తారు మనకి రిలాక్స్ అవ్వటానికి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒక పార్క్ ఫుల్ ఫెసిలిటీస్, అలాగే చిల్డ్రన్స్కి మినీ ట్రైన్స్ లాంటివి, ఇక్కడ కొండపైన తిరిగేటటువంటి పక్షుల ఎగ్జిబిషన్ లాంటివి, అలాగే స్మాల్ బోటింగ్ లాంటిది. అక్కడైతే ఒక మిడ్ వే పాయింట్లో ఇక్కడ ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చిన్నపిల్లలకి, అదేవిధంగా పెద్దవాళ్ళకి ఉన్నటువంటి అన్నీ కూడా అక్కడ మనం చూడొచ్చు. ఇది సెంటర్లో ఉంటుంది, 2 కిలోమీటర్స్. ఓకే, మనం అయితే వెళ్తున్నాము ఆన్ the వేలోనే. ఫుల్ చూడండి, ఎక్కువ బైక్స్ పైనే వస్తుంటారు యూత్, ఎందుకంటే అక్కడ అంత ఆ ప్రదేశం అలా ఉంటుంది ఆకర్షితంగా. ఫుల్ రౌండ్ హైయెస్ట్ పీక్ కొండల్ని మనం చూస్తున్నాం. At the point, top of the పాయింట్కి అయితే మనం చేరుకోబోతున్నాం. చూడండి, సెల్ఫ్ డ్రైవింగ్ ఫ్రెండ్స్, వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాము, అందుకే ఈ విధంగా చూపించాల్సి వస్తుంది. ఎనీవే టాప్ పైకి వెళ్ళాక రోడ్డు కదా, నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని మీకు రీచ్ అయ్యే విధంగా తీశాను. ఇదేంటంటే డ్రైవింగ్ ప్లస్ వీడియో కాబట్టి అది కార్ డ్రైవింగ్ that, so అలా వచ్చింది. చూడండి, అసలు చూస్తూ వెళ్ళాలనిపిస్తుంది, చిన్నగా ఆగి ఆగి ఆగి. సో కారు కదా అలా, అదే బైక్ అనుకో చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ చూడండి బైక్స్ పైనే వస్తుంటారు. Ghat road, single road, but road ఎక్కడా కూడా ప్యాచ్ లేదు, నీట్గా. టాప్ ఆఫ్ the hill అయితే మనం చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, దానికి మనకి రైట్ సైడ్లోనే ఆ ఒక్క వినాయకుడు విగ్రహం మనకి ప్రత్యక్షం అవుతుంది భారీ హైట్లో. అక్కడ అందరూ సెల్ఫీలు అయితే దిగుతూ ఉంటారు. ఇది ముఖద్వారము. ఫ్రంట్ మనం ఏదైతే మెయిన్ యొక్క హిల్ చేరుకున్న తర్వాత ముఖద్వారం ఆ విధంగా ఉంటుంది. చూడండి, నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఒక ఆకృతంగా విగ్రహాలు ఉంటాయి.
చూసామైతే ఈ విధంగా మంచి పార్కింగ్ ప్లేస్ అయితే మనకి కొండపైన ఏర్పాటు చేయడం ఒక మంచి థింగ్. చూడండి, ఫుల్ ఇది పార్కింగ్ ప్లేస్, ఫ్రీగా ఉంటుంది. మనం ఇదే చూపాం కదా, రక్షిత నిలయం బల్లి అని, రక్షిత బల్లి ఇలా ఈ విధంగా ఉంటాయి. నేను చూపిస్తున్నాను, నేను కొండపై చేరుకున్నాను, దాని చుట్టూ ఒక ఓవర్ వ్యూగా వచ్చే విధంగా చూపించాను. ఇది the parking place. అది ఇది ముఖద్వారం, మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవడానికి ఒక ముఖద్వారము. ఆ సైడ్ అయితే చూపిస్తున్నటువంటి చూడండి, ముఖద్వారం మెయిన్ టెంపుల్కి ఎదురుగా పెద్ద ఆకారంలో నంది ఉన్నది. వెళ్ళాం, వచ్చేసాం. మెయిన్ టెంపుల్ లోపలికి రాగానే ఈ సైడు మనకి లెఫ్ట్ సైడు ఏవైతే కొబ్బరికాయలు ఇలా పూజా సామాగ్రిని మనకి అందిస్తుంటారు. రేట్లు ఫ్రెండ్స్ రీజనబుల్గానే ఉంటాయి. ఇక్కడ హొండా చూడండి, మన మంకీ కోతులు సరదాగా ఉంటాయి, బట్ డేంజర్ బాయ్స్. చూస్తున్నారుగా. ఇక్కడ ప్రత్యేక ఆకర్షితం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి భారీ ఆకారంలో ఉన్నటువంటి శివలింగం. మెయిన్ టెంపుల్ ఇవి స్టెప్స్ ఈ విధంగా ఉంటాయి, కొంచెం హైట్లో ఉంటాయి. చూడండి, ఈ విధంగా క్యూ లైన్ అనేది ఉంటుంది. ఎట్ the rare టైంలో ఫ్రీగానే ఉంటుంది, మనం దేవుణ్ణి ఫ్రీగా దర్శించుకోవచ్చు మంచిగా. ఈ సైడ్ అయితే కొబ్బరికాయలు కట్టి ఇచ్చేస్తుంటారు మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనే కోతులు ఉంటాయి ఈ కొబ్బరి చెప్పులకి. చూడండి, ఈ కోత అయితే మా చేతిలో ఉన్నటువంటి కొబ్బరి చెప్పునే లాగేసుకుంది, అంత డేంజర్గా ఉంటాయి ఇక్కడ. బట్ మనుషులను అయితే ఏం చేయవు, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అవన్నీ లాగేసుకుంటాయి. చూడండి, ఇదే వండర్, ఇక్కడ ఉన్నటువంటి ఒక వండర్ ఎక్కువగా వస్తుంది. మంచి వ్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. ఆ యొక్క శివలింగాన్ని దర్శించుకోవడానికి అందరూ ఒక సెల్ఫీ తీసుకొని వాళ్ళ యొక్క కవర్ పేజ్ are DP ఇలా స్టేటస్ పెట్టుకోవడానికి ఎక్కువగా ఉంటారంటే చూడండి ఎంత బాగుందో. ఓవర్ వ్యూ చేయించారు మీకు. ఇది టాప్ ఆఫ్ the hill. అక్కడక్కడ శివుని యొక్క ఆకృతిలో కట్టున్నారు.
అయితే చుట్టుపక్కల మాత్రం చూడటానికి ఎంత పీస్ఫుల్గా ఒక ప్రశాంతతమైన వాతావరణాన్ని కళ్ళ కట్టుకున్నట్టుగా మనకి కనిపిస్తుంటుంది. ఇంకా వస్తే టెంపుల్ దగ్గరికి వస్తున్నాం. చూడండి, the temple, main temple Nandi ఎదురుగా ఉన్నది. మనకు ఆ కనిపిస్తున్నటువంటిదే శివలింగం, కోటప్పకొండ. I mean శివుడి యొక్క ప్రత్యేక రూపం వెలిసినటువంటి ప్లేస్ కోటప్పకొండ. ఇక్కడ చూస్తే మనకు దర్శనం ఏ విధంగా ఉంటుందంటే, ఒక యొక్క పర్టికులర్స్ కూడా ఇక్కడ ఉంటే మీకు చూపించడానికి ఒక క్లిప్ తీశాను. చూడండి, ఏ సేవకి ఎంత ఉచిత ఫీజు అనేది చెల్లించాల్సిందో చూపించాను. ఇంకా ఏంటంటే కొండపైకి ఉన్న గుడి కదా, ఎవరైనా ఎక్కలేని వాళ్ళ కోసం ఈ యొక్క ఇక్కడ ఉన్న టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ కొండపైకి ఒక లిఫ్ట్. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. మనం ఏ టెంపుల్స్ దగ్గర చూసినా కూడా ఎటువంటి సౌకర్యాలు అన్నీ కూడా మనం స్టెప్స్ పైన రైల్స్ పైన వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రమే లిఫ్ట్ అరేంజ్ చేశారు. 2 లిఫ్ట్ ఉన్నాయి. From the bottom parking place, మనం కార్ పార్క్ చేసి డైరెక్ట్ అక్కడే ఎదురుగా ఉంటుంది. ఆ లిఫ్ట్ని అయితే ఎక్కితే డైరెక్ట్గా మనం పైకి మెయిన్ టెంపుల్ దగ్గరికి చేరుకోవచ్చు. ఇది వృద్ధుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అలాగే ఎవరైనా వెళ్ళచ్చు. చూడండి, చూస్తున్నా, మీకు కనిపిస్తుంది అదే డౌన్. ఒక 3 స్టేర్స్ అంత హైట్లో అయితే టెంపుల్ ఉంటుంది, మెయిన్ టెంపుల్. ఇవే car parking. At the car parking, మనం కార్ పార్కింగ్ చేసుకున్న ప్లేస్ నుంచే రావచ్చు. సో చూడండి, మాటలు రావట్లే నాకు చెప్పడానికి. ఈ వ్యూ అనేది ఎంత అద్భుతంగా ఉన్నదో. ఒక డివోషన్స్ కోసమే కాదు, peace, mind refresh, not only that, అన్నీ రావచ్చు. వచ్చాను, ఒక సెల్ఫీ క్లిప్ తీశాను, బాగుంది కదా. వీకెండ్ ప్లేసెస్లో కొంచెం ఫ్రీగా ఉంటుంది. మెయిన్ ఒక ముక్కోటి ఇలా అటువంటి ప్రత్యేక డేస్లో మంచి ఫుల్గా ఉంటుందండి. ఇది బాగా పవర్ఫుల్ ప్లేస్గా కూడా అందరూ భావిస్తుంటారు. ఒక హిస్టరీ అయితే మనం చెప్పలేము శివుని గురించి, ఆ విధంగా చెప్పచ్చు. స్టెప్స్ ఇది ఒకటి, ఒక 2 స్టేర్ హైట్ అంత స్టెప్స్ అయితే మనం ఎక్కాల్సి ఉంటుంది ఈ బై వాక్ వస్తే. ఇది by walk from the ground to ఇక్కడ వరకు బై వాక్ కూడా రావచ్చు. వెహికల్లో నేను చూపించా కదా, వాక్ రూట్ అయితే చూపించలేదు. కింద నుంచి వాక్. ఇక్కడ మన తిరుపతి లాగా పెద్ద పెద్ద కంటిన్యూస్ మెట్లు అనేవి ఉండవు. ఒక జస్ట్ నార్మల్ ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, వాక్ చేసుకుంటూ రావచ్చు. అక్కడక్కడ మాత్రమే మనకు స్టెప్స్ కనిపిస్తుంటాయి. ఫ్రీగానే ఉంటుంది వాకింగ్, not tough. అదే ఇక్కడ బయట కూడా బొమ్మలు అవి మనకు తెలుసు, ప్రతి ప్రతి చోట ఉంటాయి. మీకోసం అవి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా బొమ్మలు, హ్యాండ్ థ్రెడ్స్ అండ్ చైన్స్ అవన్నీ కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి మన అందరికి కూడా. చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఇవైతే వాష్రూమ్స్ ఫ్రెండ్స్. మరుగుదొడ్లు అయితే కొంచెం ఫార్ అవేగా టెంపుల్గా ఉంటాయి అన్నీ. సో యూటిలైజ్ చేసుకోవచ్చు అందరూ. ఇది కొంచెం ఫార్ అవేగా ఉంటాయి. This is me finally the car. We go back to home. We enjoy a lot friends. Because oh full ఇలా అయితే ఉంటుంది కొండ ప్రాంతం అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఎంజాయ్ చేయడానికి best place. So I hope all are must and should visit the Kotappakonda to enjoy the wonder of Kotappakonda. Thank you friends. Watch and like, subscribe my YouTube.